Akashvani అనకాపల్లి జిల్లా సమాచార లేఖ వింటారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకం ద్వారా అనకాపల్లి ప్రాంతానికి సాగు, తాగునీరు అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి పాయకరావుపేట నియోజకవర్గంలో పర్యటించారు. కార్యక్రమంలో భాగంగా దార్లపూడి గ్రామం వద్ద పోలవరం ఎడుమ కాలువ అక్వాడెక్ట్ నిర్మాణ పనులను, ఫోటో ప్రదర్శనను పరిశీలించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ పోలవరం రాష్ట్రానికి జీవనాడి అని, ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే అనకాపల్లి జిల్లాలోని రెండు లక్షల ఎనభై వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని తెలిపారు. పోలవరం ప్రాజెక్టు సమయం పడుతుందని, పురుషోత్తపట్నం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రెండు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని ఈ ప్రాంతానికి తీసుకువస్తామన్నారు. దార్లపూడి గ్రామం వద్ద పోలవరం ఎడమ కాలువ అక్వాడెక్ట్ అండర్ పాస్ నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించవలసిందిగా అధికారులను ఆదేశించినట్టు తెలిపారు. ఉమ్మడి విశాఖపట్నం స్థానిక సంస్థల నియోజకవర్గం నుంచి రాష్ట్ర శాసనమండలి స్థానాన్ని భర్తీ చేయడానికి కేంద్ర ఎన్నికల సంఘం జూలై ముప్పైవ తేదీన నోటిఫికేషన్ విడుదల చేసింది. షెడ్యూల్ ప్రకారం సెప్టెంబర్ ఆరో తేదీ వరకు ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉన్నందున ఆగస్టు ఐదో తేదీ జరగవలసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక రద్దు చేసినట్లు జిల్లా రెవెన్యూ అధికారి వై శ్రీనివాసరావు ఒక ప్రకటనలో తెలిపారు. ప్యారిస్ వేదికగా జూలై ఇరవై ఆరు నుండి ఆగస్టు పదకొండవ తేదీ వరకు జరుగుతున్న ఒలింపిక్స్ క్రీడల్లో దేశం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న క్రీడాకారులు విజయాలు సాధించాలని జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఒలింపిక్ క్రీడలపై ప్రజల్లో అవగాహన, క్రీడాకారుల్లో ఉత్సాహం నింపేందుకు చీర్ ఫర్ భారత్ పేరుతో సెల్ఫీ పాయింట్ను కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లాలో ఒలింపిక్స్ క్రీడల పట్ల అవగాహన కలిగించేందుకు గాను పాఠశాలల్లో మరియు కళాశాలల్లో క్విజ్ మరియు సెమినార్ పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను పంపిణీ చేయడంతో పాటు క్రీడల పట్ల అవగాహన పెంపొందించారు. కొనుగోలుదారునకు ఇసుక రవాణా ధరలు అందుబాటులో ఉండాలని భూగర్భ గనుల శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. జిల్లా కలెక్టర్లతో ఇసుక రవాణాపై ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఉచితంగా ఇసుక సరఫరా చేయాలని, రవాణా ఛార్జీలు మాత్రం లబ్ధిదారుల నుంచి వసూలు చేయాలని వెల్లడించారు. ఇసుక నిల్వ పాయింట్ల వద్ద రవాణా ఛార్జీలను శాశ్వతంగా ప్రదర్శించాలని అన్నారు. ఇసుక రీచ్ల వద్ద ట్రక్కులను అందుబాటులో ఉంచాలని చెప్పారు. జిల్లాలో సముద్ర తీర ప్రాంతానికి సంబంధించి తీర ప్రాంత నియంత్రణ జోన్ నోటిఫికేషన్ ప్రకారం draft coastal zone management plan రెండు వేల పంతొమ్మిది అమలుకు సంబంధించి వివిధ అంశాలపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏపీపీసీబీ, సిఆర్జెడ్ అధికారులు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా draft coastal zone management plan రెండు వేల పంతొమ్మిదిపై అవగాహన కలిగించారు. అదేవిధంగా వివిధ సంఘాల నాయకులతో చర్చించి వారి వారి అభిప్రాయాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా draft coastal zone management plan రెండు వేల పంతొమ్మిది అమలు చేయడం పట్ల వివిధ సంఘాల నాయకులు తెలియజేసిన అంశాలను పరిశీలిస్తామని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఎంఎస్ఎంఈ శిక్షణా కేంద్రాలను రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసేలా పరిశీలన చేస్తున్నట్లు రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ చెప్పారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ప్రత్యేక ఆర్థిక మండలిలో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ శిక్షణా కేంద్రాన్ని మంత్రి సందర్శించారు. ఈ సందర్భంగా కార్మికులతోనూ, శిక్షణ పొందుతున్న విద్యార్థులతోనూ, ఎంఎస్ఎంఈ ఉద్యోగులతో ఆయన సమావేశమయ్యారు. ఎంఎస్ఎంఈ టెక్నాలజీ సెంటర్ విధి విధానాలను అడిగి తెలుసుకున్నారు. ఈ శిక్షణా కేంద్రం రెండు వేల మందితో ప్రారంభించడం జరిగిందని, ప్రస్తుతం మూడు వేల మంది శిక్షణ పొందుతున్నారని మంత్రి తెలిపారు. ఐదు వేల మందికి శిక్షణ పెంచాలని ప్రతిపాదన చేస్తున్నట్లు ఆయన చెప్పారు.
రైతులు తమ పంటను నేరుగా విక్రయించే విధానం ద్వారా రైతులకు మేలు కలుగుతుందని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ అన్నారు. కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ అధ్యక్షతన రైతు ఉత్పత్తిదారుల సంఘాలతో జిల్లా స్థాయి పరిశీలన కమిటీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా జిల్లాలో గల వివిధ రైతు ఉత్పత్తిదారుల సంఘాల ప్రతినిధులతో రైతులు పండించే పంటలు, వాటి మార్కెటింగ్ అవకాశాలతో పాటు రైతు పండించిన పంటను నిల్వ చేసే అంశాల గురించి కలెక్టర్ చర్చించారు. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు అధిక లాభాలు వచ్చే విధంగా రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. జిల్లాలో ఉన్న పరిశ్రమలలో యాజమాన్యం భద్రతా ప్రమాణాలు పాటించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆదేశించారు. కలెక్టర్ అధ్యక్షతన వివిధ విభాగాల అధికారులతో జిల్లా భద్రతా పర్యవేక్షణ సమావేశం జరిగింది. గత సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు అమలుపై సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాబోయే నెల రోజులలో నలభై పరిశ్రమలను పూర్తిస్థాయిలో తనిఖీలు నిర్వహించి పరిశ్రమలలో అమలు జరుగుతున్న భద్రతా ప్రమాణాలపై నివేదికలను తయారు చేయాలన్నారు. అదేవిధంగా గతంలో తనిఖీలు నిర్వహించిన నూట నలభై మూడు పరిశ్రమలను కూడా పునఃపరిశీలన చేయాలని కమిటీ సభ్యులను ఆదేశించారు. జిల్లాలో ఉన్న పరిశ్రమల యాజమాన్యాలతో సమావేశాలు నిర్వహించి పరిశ్రమలలో భద్రతా ప్రమాణాలపై అవగాహన కల్పించడంతో పాటు మార్గదర్శకాలు జారీ చేయాలని ఆదేశించారు. పరిశ్రమలలో పనిచేసే వ్యక్తులకు సంబంధించి పూర్తి వ్యక్తిగత వివరాలను యాజమాన్యాలతో పాటు అధికారుల దగ్గర ఉండేలా చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశించారు. Akashavani అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. రచన వై రామకృష్ణ, సమర్పణ Akashvani Vijayawada కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం.